అందరికీ నమస్తే, అస్సలం వాలేకుం. మేజర్గా ఏంటంటే మేము ఇప్పుడు ట్రా- బంగారు బజార్ దగ్గర సందర్శించడానికి సందర్శించడం జరిగింది. ముఖ్యంగా ఏంటంటే అక్కడ ఉన్న కొంతమంది షాప్ వాళ్ళు కావచ్చు, అక్కడ పనిచేసే వాళ్ళు కావచ్చు, మాకు ముఖ్యంగా ఫోన్ చేసినారు. సార్, ఇక్కడికి వస్తే దాదాపు అర్ధ గంట నుంచి ట్రాఫిక్ బ్లాక్ అయిపోయింది. ఈ ఇక్కడ వాళ్ళు అక్కడ పోయలేదు, అక్కడ ఇక్కడ ఇక్కడ ఉన్న వాళ్ళు అక్కడ పోవడానికి లేకోకున్నట్లు బ్లాక్ అయిపోయిందని చెప్పి చెప్ చెప్తే మేము డైరెక్ట్గా వెళ్ళి చూసే మాత్రం నిజంగా దానికన్నా డబుల్ రేటింగ్ రకంగా ఆడ ఉంది. అసలు నాకు ఒక్కటే అర్థం కాదు కానీ బంగారు బజార్ వాళ్ళు షాపులతో పాటు రోడ్డు కూడా ఏమైనా కొన్నారా అనేది నాకు ఒక డౌట్ రాదు. కొనింటే మాత్రం this property belongs to goldsmith అని పెడితే బాగుంటది. ఎందుకోసం అంటే దాదాపు మనకి బంగారు బజార్ కాడ నుంచి అప్ టు మార్కండేయ స్వామి గుడి వరకు మీ ఏ రకంగా ట్రాఫిక్ బ్లాక్ అయింది అనేది మీరే మా మా యూజర్స్ చూడొచ్చు. అక్కడే కొద్ది ఎందుకంటే పల్లెటూరులో చాలా వరకు మనకి అక్కడ ఎందుకంటే gynaec gynaecologist doctor Usha Usha hospital ఉంది. అక్కడ వెళ్ళాలంటే వాళ్ళు దాదాపు ఇక్కడ నుంచి అక్కడ కా కాలినడకన వెళ్ళాలన్నా కానీ వాళ్ళకి ఇక్కడ నుంచి అక్కడ వెళ్ళడానికి ఇరవై ఐదు నిమిషాలు, అది ఒక వెహికల్ నుంచి ఇంకో వెహికల్ దాటుకుంటూ వెళ్ళాల. వాళ్ళు ప్రెగ్నెంట్ లేడీస్ దీంట్లో కూడా దృష్టి పెట్టుకొని, కాకపోతే ఏంటంటే గంటా సుబ్బారావు సార్ గారికి మేము ఒకటే రిక్వెస్ట్ చేస్తున్నాం, సార్ మీరు ఆదో ముఖ్యంగా ఇంకా ఏంటంటే అక్కడ లక్ష్మమ్మవ్వ టెంపుల్ వెళ్ళడానికి ఉంది.
గుడి పేరు చెప్పండి.
తర్వాత ఇంకోటి ఏంటంటే పెద్ద మసీద్కి వెళ్తారు. అక్కడ నుంచి మళ్ళీ తర్వాత హాస్పిటల్ మేజర్ గా అవి అన్ని ప్రాంతాల ప్రాంతాల మధ్యలో మా మార్వాడి గుడి కూడా అక్కడే ఉంది, జైన్ టెంపుల్ కూడా అక్కడే ఉంది. ఇవన్నీ ఆ సెంటర్ లోనే ఉన్నాయి. కాకపోతే ఎక్కడ పోవడానికి అక్కడ కాలు అక్కడ పెట్టడానికి లేదు, ఇక్కడ కాలు అక్కడ పెట్టడానికి లేకోకున్నట్ల ఇక్కడ నుంచి అక్కడ వరకు ట్రాఫిక్ వన్ సైడ్ బ్లాక్. మా ఎమ్మెల్యే శాసనసభ్యులు పార్థసారథి గారు కూడా ఒకసారి వాళ్ళకి ఇంటిమేషన్ ఇవ్వడం జరిగింది. రోడ్డు సమస్య ఈ రకం ఉంది కాబట్టి వెహికల్స్ అనేది వన్ సైడ్ పెట్టుకొని వన్ సైడ్ ఫ్రీగా వదలండి, ఫ్రీగా తిరగండి అని చెప్పారు. కాకపోతే వీళ్ళు ఈ నిమ్మకు నూరెత్తినట్లుగా ప్రవర్తిస్తున్నారు. ఈ ఎవరు ఎవరు పడితే వాళ్ళు ఇటు సైడ్ అటు సైడ్ పెట్టి మధ్యలో ఇంత ఫీట్ కూడా లేదండి. నేను ఏదైతే చేయి చూపిస్తున్నానో ఇంత ఫీట్ కూడా లేదు. ఈ ఫీట్ లో ఇటు పోయే వాళ్ళు అటు పోయే వాళ్ళు ర- వస్తూ వస్తున్నారు పోతున్నారు. ఇక్కడ వాడు అక్కడ పోవడానికి మినిమం ఫార్టీ మినిట్స్ పడుతుందండి. ఎండ తీవ్రత ఎట్లుందో మీరే చూడండి. మరీ ముఖ్యంగా ఏంటంటే నేను గంటా సుబ్బారావు గారికి నేను ఒకటే రిక్వెస్ట్ చేస్తున్నాను, సార్ మీరు ఆదోనిలో ఎక్కడెక్కడ ట్రాఫిక్ సమస్యలు ఉన్నా అక్కడంతా మంచి గైడెన్స్ ఇచ్చి మంచి వాళ్ళకి మోటివ్ ఇది చేస్తున్నారు. ఇలాంటి బంగారు బజార్లో మీరు ఎందుకు విఫలం అవుతున్నారని చెప్పి నేను మీకు డైరెక్ట్ ప్రశ్నిస్తున్నాను సార్. మీరు ఫస్ట్ మీకు మీకు ఫైన్స్ కావాలా ఏమన్నా కావాలంటే బంగారు బజార్కి వెళ్తే విపరీతంగా దొరుకుతాయి సార్. ఫస్ట్ వాళ్ళ మీద ఫైన్స్ వేయండి. వితౌట్ ఫైన్స్ వితౌట్ యాక్షన్ వీళ్ళు మాట వినరు. కాబట్టి వీళ్ళ మీద చర్య తీసుకొని యాక్షన్ తీసుకొని ఇమీడియట్లీ అక్కడ మాకు ట్రాఫిక్ సమస్య క్లియర్ చేస్తారని చెప్పి కూడా నేను మిమ్మల్ని విజ్ఞప్తి చేస్తున్నాను. మరొక ముఖ్య విషయం ఏంటంటే ఇక్కడ నుంచి మళ్ళీ మున్సిపల్ స్కూల్ వరకు మీరు ట్రాఫిక్ ఎక్కడెక్కడ ఉన్నాయో షాప్స్ అన్ని తీపిచ్చారు. మళ్ళీ యథాస్థితికి దానికన్నా మళ్ళీ ఇంకొకటి చేరువై మరి ఆ రకంగానే ఉంది. కాబట్టి దీనిలో దయ ఉంచుకొని దాదా సోడా ఫ్యాక్టరీ కాడ నుంచి కూడా షాప్స్ కూడా తొలగించాలని చెప్పి కూడా నేను మిమ్మల్ని కోరుతున్నాను. కేవలం ఎవరి మీద ఎవరి మీద మాకు శత్రుత్వం లేదు. ట్రాఫిక్ సమస్య ఎక్కువైంది కాబట్టి దీంట్లో దృష్టిలో పెట్టుకొని మీ స- ఆ సమస్య మేము మీ కాడికి తీసుకొస్తున్నాం సార్. దయవుంచి ఈ సమస్య అయినంత తొందరలో క్లియర్ చేస్తారని చెప్పి మేము కోరుకుంటాం. లేటెస్ట్ అప్డేట్ సమాచారం కోసం మళ్ళీ మీరు వి- ఇతర ఇన్న ఇంకా వేరే వీడియోలు చూడాలనుకున్నా కానీ please subscribe channel Play News twenty four into seven. Thank you అండి. నా పేరు ఖాజా.
తన్వి ఆర్గానిక్ మార్ట్ ఆదోని. మనందరికీ తెలుసు ఆరోగ్యమే మహాభాగ్యం అని. అందుకే రోజువారీ లైఫ్లో ఎన్నో జాగ్రత్తలు తీసుకుంటూ ఉంటాం, లైక్ వాకింగ్, ఎక్సర్సైజ్ లాంటివి. మరి వాటన్నిటితో పాటు హెల్దీ ఫుడ్ డైట్ కూడా ఫాలో అవ్వాలి కదా. అందుకే మనందరి కోసం ఆదోనిలోని టీవీఎస్ షోరూమ్ ఆపోజిట్ గల్లీలో ఉన్న తన్వి ఆర్గానిక్ మార్ట్ అయితే తెచ్చేసాం. దాదాపు మూడున్నర ఏళ్ళుగా మా ఆర్గానిక్ మార్ట్ అనేది సక్సెస్ఫుల్గా రన్ చేస్తున్నాం. ఇక్కడ వచ్చేసి ఆర్గానిక్ న్యాచురల్ హెర్బల్ ప్రోడక్ట్స్ వచ్చేసి దాదాపు ఐదు వందలకు పైగా వెరైటీస్ అయితే మా దగ్గర అవైలబుల్లో ఉన్నాయి. వీటిల్లో ప్రత్యేకమైన ప్రోడక్ట్స్ వచ్చేసి మిల్లెట్స్ మరియు మిల్లెట్ స్నాక్స్, చెక్క గానుగ నూనె, alkaline water filter, brown rice, organic white rice, diabetic free rice, organic jaggery, organic brown sugar, Himalayan pink salt, organic ghee, organic honey, cold press handmade soaps, cast iron cooking items, wooden personal care items, herbal house cleaning items, మట్టి cooking items, twenty five plus varieties of dry fruits etcetera. Certified organic products కూడా మా దగ్గర అవైలబుల్లో ఉన్నాయి. సో ఆర్గానిక్ ప్రోడక్ట్స్ వాడాలనుకున్న వాళ్ళు మా షాప్ని విజిట్ చేయండి. Eat healthy, stay healthy. And మొత్తంగా మన ఆరోగ్యము మన చేతుల్లోనే. Why? Because good food brings good health, good health brings good life. And mainly ఇంకొక విషయం ఏంటంటే, అవుట్ ఆఫ్ ఆదోని ఉన్నటువంటి వాళ్ళకు కూడా మేము మా ప్రోడక్ట్స్ అనేవి డెలివరీ చేయగలము. అండ్ ఫైనలీ మా అడ్రస్ మరోసారి చెప్తా ఉన్నాను. ఆదోనిలోని ఆర్ట్స్ కాలేజ్ రోడ్లో ఉన్నటువంటి టీవీఎస్ షోరూమ్కి ఎగ్జాక్ట్ ఆపోజిట్ గల్లీలో ఉన్న Tanvi organic mart.
R K dental clinic గత ఇరవై ఐదు సంవత్సరాల నుండి దంత వైద్య రంగంలో అపార అనుభవం గడించిన డాక్టర్ ఏ రాజ్ కుమార్ రెడ్డి గారు, బీడీఎస్ డెంటల్ సర్జన్ గారి ఆధ్వర్యంలో ఆర్కే దంత వైద్యశాల నందు అత్యాధునిక పరికరాలతో అత్యుత్తమమైన వైద్య సేవలు అందించబడుచున్నవి. మా ప్రత్యేకతలు: ఎత్తు వంకర పళ్ళు సరిచేయుట, root canal treatment, dental implant, laser treatment, clips, composite చికిత్సలు, చిగుళ్ళకు సంబంధించిన మరియు విరిగిన దవడ ఎముకలకు శస్త్రచికిత్సలు చేయబడును. అన్ని రకముల దంత వైద్య సేవలు అందించబడును. ఆనిముత్యాల్లాంటి మీ దంతాల సంరక్షణకై, మీ అందమైన చిరునవ్వుకు మరింత అందాన్ని చేకూర్చేందుకు విచ్చేయండి R K dental clinic, shop number nineteen bar four one seven, first floor, Balaji complex, B new mobiles పైన, మున్సిపల్ స్కూల్ ఎదురుగా, ఆదోని. Contact phone zero eight five one two two five one five two five, cell seven three nine six double zero double three nine four.